కుటుంబంలో సభ్యులుగా ఉన్నందుకే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మీకు 5 లక్షలు ఇస్తున్నారు. ఈ యాక్సిడెంట్ జరిగి కుటుంబంలో పెద్ద ఆయన చనిపోయినందుకు ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండాలా, ఆదుకోవాలన్న ఉద్దేశంతో 5 లక్షల రూపాయలు అకౌంట్లో వేయడం జరిగింది.
ఓర్వకల్లు మండలం చెన్నంశెట్టిపల్లె టీడీపీ తరఫున మాకు టీడీపీకి వెళ్ళే ఉంటుంది. మేము అప్పుడు యాక్సిడెంట్లో మా ఆయన బుల్లోరా కొట్టి చనిపోయినాడు. మాకు 5 లక్షలు చెక్కు ఇచ్చినారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ సార్కు ధన్యవాదాలు. చరితమ్మ మేడానికి ధన్యవాదాలు.